నమస్తే, welcome to D T V news. Khammam జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధిలోని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు పర్యటించారు. వైరాపట్నం మండలంలో ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ ఇంటి వద్ద విశ్రాంతి తీసుకుంటున్న సిపిఎం పార్టీ నాయకులను పరామర్శించారు. సిపిఎం పార్టీ నాయకుల కుటుంబ సభ్యులను వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. సిపిఎం పార్టీ విశ్రాంతి తీసుకుంటున్న నాయకులకు, వారి కుటుంబ సభ్యులకు సిపిఎం పార్టీ అండగా ఉంటుందని అన్నారు.
బ్రహ్మంగారు ఉందా? బ్రహ్మంగారు ఉందా?
రాంబాబు
ఏం లేదు,
చెప్పాలి
రమేష్ వాటా ఉంది అమ్మిండంటే బ్రహ్మంగారు కూడా అమ్మితే అంటున్నాం.
లేదు, ఆయన మాట ఆయన పల్లీలు చెప్తుంది, ఖమ్మం ఇల్లు చెప్తున్నాను.
అదే చెప్తున్నాం నేను కూడా.
అందరిలో సమానం చేసిన ఆడపిల్లలకి తలా పది తులాలు బంగారం ఇచ్చారు. నేను చచ్చిపోయినా ఆడబిడ్డ కొట్లాటం లేదు ఎందుకని ఆడపిల్లలకి బాగానే చేసిన అని అనుకుంటున్నాను.
బాగానే చేసావు కొడుకులకు అందరికి.
వాళ్ళు అనుకో
జాగ్రత్త,
పూర్తి కాలేదు.
టైం కావాలి, టైం కావాలి.
అది మనకి దేవుడు ఎవరు ఇది వంటగది
నీ కోపం రాదు కానీ ఆయన కోపం రాదు.
మనకి లేదుగా, ఇంటి ఓనర్కు ఉంది. ఆయన రాధిక
మూడు సేమ్ ఇంతే.
మూడు సేమ్
రాలేదా డ్యూటీలో ఉంది?
Two bedroom.
Panchayat secretary ఆ ఖమ్మం దగ్గర ఏదో ఊరండి, ఏదో ఊరు.
secretary
కింద పోయి.
వెనక ఇంకా జాగ ఉంది, పైన పైన కాడ వేసారు. ఇంకా మా మీద అన్నం చేస్తే అందులో పడేయాలని చూస్తున్నారు. తక్కువనే అసలు ఇంతే తింటున్నాను నేను.
ఇదే ఆయన ఖమ్మంలోను పల్లి ఉండ ఉండేగా రాజస్థాన్.
అడగ తినేటోడు ఓ చేతికి లేవని అన్నం తిని నా చేతికే లేకపోయేది అన్నం.
కష్టపడ్డప్పుడు ఎంతైనా అడుగుతుంది.
నా భార్య నెత్తిన పెట్టి ఇయ్యాల నాకు ఎంత అట్లా భర్తని అంటే నాకు అది ఎందుకు పోయిందో అనిపించింది.
ఎందుకో సందర్భంగా చెప్పిన
నువ్వు కింద పడితే బాగా కొడుకులు కూడా కింద పడితే ఇద్దరం కలిసి పడతాం.
ఓ రోజు చెప్తుండు, ధూళిపాల వెంకటేశ్వర గారికి ఆస్తి ఎక్కువ ఉంది, గట్టి తినమను, తినకుండా నేను పోయి చెప్పిరా అంటాడు.
ఆయనకు ఆశ ఎక్కువే, ఆశ ఎక్కువే మనకి. నేను మా మా ముసలమ్మ గారిని
రాధిక
Okay sir.
మందే కాదు
ఓకే అమ్మా.
మా పిల్లగాడు కాడ మంచి
నమస్తే.
మంచిది, నేను చూసుకుంటా, నీకేం కాదు.
హలో
ఊపిరితిత్తుల్లోకి వాటర్
ఇదే బ్రహ్మ, ఇదే బ్రహ్మ సుధాకర్.
ఆంటీ ఇటు రండి, మీరు కూర్చోండి.
అంటే హార్ట్ ప్రాబ్లం.
నీరసం.
అదే మన వార్డు మెంబర్ అవ్వపడలేని చూస్తాను ఎటు పోయిందండి. నాగేశ్వరరావు గారు, ఏంటి ఇప్పుడు ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
Okay sir.
ఇంటి దగ్గర కాదు.
రావు గారు మన అమ్మడి తిరిగిన ఆయన ఆయన ఒకటి పోయింది.
అవును అవును.
కొప్పుల కాదు, కొప్పుల
మన ఇంటి పేరు ఏంది? పప్పుల వెంకటేశ్వరరావు ఒకటి
ఆ.
మొత్తం ఎప్పుడో కాంగ్రెస్.
పోయిండు. వాడు ఎదురే పోయింది
ఓ కుక్కలు కూడా పోయిందా?
పప్పుల వెంకటేశ్వరరావు అని ఈ మన.